ఫోను తర్వాత చూద్దు కానీ పైసలు ఏమన్నా ఉన్నాయేమి? ఈ సామాన్ తేవాలి, ఇంట్లో సామాన్ లేవు, అయిపోయినాయి.
నార పాయలు ఎక్కడే? నువ్వు నన్ను పాయలు అడుగుతావు. బావి కాడ నాలుగు పాయలు ఎక్కడ చెప్పు. ఎప్పుడు ఆడ బట్టలు ఇడిచి ఆడ వేసినప్పుడల్లా చింతకాయ దుప్పాడు దుత్తావు. ఇక్కడే పాయలు ఏం చించెట్టు కాసినట్టు చెప్తావు నా దగ్గర.
ఏ ఇయ్య రాదేమన్నా ఉన్నాయేమో, సామాన్ తేవాలి.
సామాన్లు ఏం లేదు, నార పాయలు ఎక్కడే? నేను బావి కాడికి పోతున్నా.
బాయికాడు కాదు, ఫస్ట్ పైసలు ఇచ్చిపో.
ఏ పో, నాకు పని ఉంది. నాలుగు పాయలు ఎక్కడ లేవు. పది నాలుగు ఎక్కడి ఉండగా ఉన్నకాడికి మొండె దులుపుకుంటే బట్టలు ఇస్తాం.
అయ్యో గట్ల పోతాడు మరి ఎట్లా సామాన్ ఎట్లా?
మళ్ళీ ఈ నాలుగు పాయలు ఎక్కడే నీ తెలియకుండా
నేను బట్టలు ఇప్పితే దులిపిన అన్నీ బాగానే దులిపినా కానీ ఇచ్చిపోతే లేదా సామానుకు పైసలు ఎట్లా మరి?
మరి నారెక్కడ చెప్పు. లేవు నా దగ్గర, పని ఉంది, పోతున్నా.
ఈయన పైసలు ఇవ్వమంటే పైసలు ఇయ్యడాయే, సామాన్ తెద్దామంటే పైసలు లేవాయే. మరి ఎవరిని అడగాలి, ఏం చేయాలి? ఎవరి బా ఎవరి దగ్గర బాకి పోదు, నేనేం చేయాలి? ఎవరిని అడిగితే బాగుంటుంది, ఎటు చేయాలి, ఎట్లా చేయాలి? ఇక మా అత్త నాన్న పింఛన్ పైసలు ఉన్నాయో మరి అడుగుతా పోయి, ఉన్నాయో లేవో అడుగుదాం. అడిగినా అత్తమ్మా ఏం చేస్తున్నావు?
ఏముందిరా, ఊరికనే కూర్చున్నా.
ఏం లేదు కానీ సామాన్ తెద్దానికి పైసలు లేవు. మీ కొడుకుని అడిగితే లేవని పోయిండు. మరి నీ దగ్గర ఏమైనా ఉన్నాయో? ఈ పింఛన్ పైసలు వచ్చినాయా లేకపోతే ఉన్నాయా లేవా? ఈ
ఏమో ఇవి నా తాను నా బిడ్డ పింఛను పైసలు అయితే ఎక్కడ ఎక్కడైనా అయిపోయా. ఆయన నా తాను ఎక్కడ బిడ్డ ఒక్క పైసలు లేదు. ఆయన చేసే కష్టం ఏం చేస్తున్నావు, నువ్వు చేసే పని ఏం చేస్తున్నావు, నన్ను అడుగుతున్నావు.
మరి ఇప్పుడు మీ కొడుకు ఏడా, నువ్వు లేవంటే మరి నేను ఏడదేవాలి పోయి?
మరి ఎన్నన్నా అడుకొచ్చి అమ్మినాక మా ఆమెకి నీ ఏమైనా మిగిలితే నువ్వు తీసుకో. నా తాను ఎక్కడ బిడ్డ గా రెండు వేల నేను నేను అన్ని ఖర్చులు ఎగదీయంగా గోళీలో గోళీలు తీయంగా ఇక మిగులుతాయి నా తానా. ఊరికే పైసలు పైసలు పింఛను ముచ్చట అడుగుతారు. కొడుకు అట్టి అడిగే కోడలు అట్టిన అడిగే.
మరి ఇప్పుడు ఇంట్లో సామాన్ లేదా, ఎట్లా చేయాలి చెప్పు?
ఇక ఏందన్నా అడుక్కొచ్చుకోపో తల్లి.
ఏనన్నా అడుగు అంటే ఎవరు అడుగుతారు నువ్వే చెప్పు. మరి ఎవరిని అడుగు తీస్తారు?
ఇక ఎవ్వరు అడిగినా ఇక రిటంకలు కానీ ఇంకా మంగాకు ఒక్కటి ఇస్తుంది.
మరి ఉందా మంగక బైక్ అడిగేది ఇంటికాడ ఉందా?
అడకరా. ఉన్నది ఉన్నది, నేను ఎలా ఉన్నా
మరి పోయి అన్న అడుగొస్తా, మరి చూసి వస్తా ఉన్నదో లేదో.
అడకరాపో.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఏముంది బిడ్డ చెయ్య
మంగక్క ఉందా?
ఉంది.
మంగక్క, ఓ మంగక్క, ఏం చేస్తున్నావు?
ఏంద్రా ఏంది వచ్చినావరా?
రావు ఇంట్లో
ఏంద్రా ఏంది ఏం పని రావు నాతోటి
పని ఉంది, పని ఉండే వచ్చిన. ఏం లేదక్క, కూర్చోరాదు.
కోకుంటారు. ఏం పని ఉందిగా మీ ఇంటికాడు పైన కుక్కసలే.
అదే పని ఉండే వచ్చిన.
ఏం నాతోటి ఏం పని?
ఇక పని పడదు నీతోటి నాకు.
పడతావా కానీ పని తిన్నారా బాగానే వచ్చినా ఇంత తొందరగా.
ఏం లేదక్క, సామాన్ అయిపోయింది, పైసలు అవసరం ఉండే. మీ మరిదిని అడిగితే లేవు అన్నాడు. ఆయన ఏమో లేవు అన్నాడు. పోయి మా అత్తని అడిగిన, పింఛన్ పైసలు వచ్చినాయా జరిగి మరి అని అడిగితే ఆమె కూడా నా దగ్గర ఏడున్నాయి, గోళీలకు దానికి దీనికి అయిపోయినాయి లేవు అని ఆమె అన్నది. మరి ఎట్లా ఎవరి దగ్గర పోవాలి, ఎవరు ఇస్తారని అంటే మగ్గకుందేమో అడుగు పోని అన్నది. ఇస్తామని వచ్చినాక ఒక ఐదు వేలు అవసరం ఉండే, సామాన్ తేవాలి.
అయ్యో చెల్లె, పొద్దుగాలే బాగా పైసలు తీసుకుపోయిండు రా, నాలుగు వేలు అవసరం ఉంటే తీసుకొని పోయిండు.
గట్ల అనకక్క, నీ నీ మీదనే ఆశ ఉండే, ఇస్తావా అనుకొని వచ్చిన. నువ్వు గట్ల అనకక్క, జర అవసరం ఉన్నాయి, ఒక ఐదు వేలు ఇయ్యి, నేను ఇస్తా మళ్ళా. నీ మాట పోనీ అక్క, ఇస్తుంది.
సరే చెల్లె, ఇంతకు బాగా బాధపడుతున్నావు కదా, ఇస్తుంది మరి. ఎప్పుడు ఇస్తారా మరి?
అక్క వారం రోజులలో తెచ్చిస్తా, పాల బిల్లు పడంగానే ఇస్తా. నువ్వే నువ్వేము నీ మాట పోనీ అక్క, నేను ఇస్తా కదా, ఇయ్యక్క జర.
సరే చెల్లె, నాకు కూడా పాల పైసలే ఉన్నాయి, బాగా తెలియకుండా ఇస్తా, నువ్వు టైంకి తెచ్చిరా నాకు.
సరే అక్క, నీ మాట పోనీయా, బావ కూడా తెలియనియ్యా, ఇస్తా అక్క నీకు. నీ మాట పోకుంటే ఇస్తా కదా నేను. నువ్వు కూడా మరిదితోటి అనకక్క, నాకు అవసరం ఉన్నాయి, నేను తీసుకుంటున్నా, నీకు నేను ఇస్తా, సరేనా?
సరే చెల్లె, సరే తెస్తా తీరా.
సరే అక్క, జర దేపో, నాకు జర ఆపతుంది, తొందర తొందర దేపో అక్క.
సరే తీ, తెస్తా తీరా. సరే చెల్లె, టైంకి ఈ పైసలు మళ్ళీ లొల్లి కావద్దు, ఎట్లా తీసుకుపోయినావో అట్లా తెచ్చిరా.
అటు
అరే అరే మా అత్తమ్మ సాక్ష్యము, అత్తమ్మ కన్నా ఇచ్చిన నేను పైసలు, సాక్ష్యం అయితే అత్తమ్మనే.
సరే అక్క,
ఎట్లా కొనపోయినావు బిడ్డ, అట్లా తెచ్చి పంచాయతీలు వద్దు, కొట్లాటలు వద్దు బిడ్డ.
సరే వా, మాట పోకుండానే తెచ్చిస్తా.
సరే
ఏం బాధ పెట్టుకోకరు, నీ మాట పోనీయా,
సరే సరే.
తెచ్చిస్తా. సరే అక్క, పోతున్నా.
ఇచ్చిన అమ్మ మరి నమ్మకం లేకుండా నా కొడుకు తిడతాడు. మరి ఎప్పుడు తెచ్చిస్తుందో ఏం తెచ్చిస్తుందో మరి నీకెరక ఆమెకెరక.
లేదు లేదు అత్తమ్మ, తెచ్చిస్తుంది. అట్లా అట్లా కాదు చెల్లె, మంచిగానే ఇస్తుంది.
ఇచ్చిందారా?
ఇచ్చిందా అత్తమ్మ?
ఇచ్చిందా?
మాట పోకుండా ఇవ్వనన్ను
మరి మాడవకుంటే బిడ్డ తెచ్చి సామాన్ తెచ్చి అమ్మి ఎవరు వాళ్ళకి
ఈయనైతే ఇచ్చింది.
ఎట్లా తీసుకున్నావు అట్టు ఇవ్వాలి.
ఇంకా వారం అవుతుంది, ఇస్తలేదు. పోయాను వస్తా ఇంటికి. వారం రోజుల నుంచి జరుపుతా ఉంది పోరి.
మీ కోడలు ఉందా?
ఏమో లేదు గారు, ఎక్కడ పోయిందిగా, ఏమో ఎక్కడ పోయిందో ఏమో.
నీ ఏడికి పోయిందే?
పోయి వస్తున్నా పోతున్నా వస్తున్నా పోతున్నా ఏ సంగతి చెప్పినా పోయి ఆమె ఏందో ఈమెదేందో
అయ్యో ఎటు చేయాలి ఏం చేయాలి, పోయిందా ఉందా, ఏం చేయాలి? అత్తమ్మ పోయిందా,
పోయింది.
ఎటు చేయాలి ఏం చేయాలి, పైసలకు వస్తున్నట్టు పోయింది.
పదిలకి వస్తుంది పోతుంది. నువ్వేమో సపోర్ట్ ఏమైతుంది, ఆయన ఏమో మా దొరకటించుకుంటా ఆయన
పైసలు టైంకు రావాయే. ఇప్పుడు ఆమెతోటి మాట
ఆ ఇస్తాను కూడా ఈమె కనుక్కొత్తా వద్దులు ఎందుకురా,
ఇప్పుడు ఆ ముఖము ముఖము కూడా రావాలన్నా కూడా రాబుద్ది అయితే లేదు నాకు. మరి.
రాబుద్ది కాదు మరి.
ఓ పాండు ఎడిగిపోతున్నావు?
ఎదురు ఇక బాయికాడికి పోవాలట.
కాదయ్యా, నీ పెన్నం పైసలు అడుక్కొని వారం ఐదు రోజులు నాలుగు రోజులకి ఇస్తానది, వారం వెళ్ళిపోయింది. ఇంతవరకు ఇయ్యదు అయ్యే పైసలు. నేను మీ ఆయన ఆయన తెలియకుండా ఇచ్చిన నేను పైసలు ఐదు వేల రూపాయలు.
పైసలు ఎప్పుడు ఇచ్చినావు నాకైతే తెలియదు. మరి నువ్వేమో నాకు చెప్పకూడదు చెప్పలేదు. ఇప్పుడు పోతుంటే పైసలు అడిగితే నేనేం చెప్పాలి? ఆమె ఏం చేసింది నాకు ఇలా పొద్దున కూడా పైసలు అడిగింది. ఎప్పుడు ఇదే పని మన చెరుకాంకర అయినట్టుంది.
వారం వెళ్ళింది అయ్యా, వారం వెళ్ళింది పైసలు అడుక్కొని ఇంతవరకు ఇస్తలేదు.
నాకేమెరకమ్మా, నువ్వు ఎప్పుడు ఇచ్చినావని నాకు తెలుసా? నువ్వు ఇచ్చినావా? ఇచ్చేదానివి తీసుకున్నావని చెప్పిందా?
కాదు, ఆమె అప్పు అప్పు వచ్చింది కాబట్టి నేను అయ్యో వ్యవసాయం ఎట్లా నేను ఇచ్చిన.
ఇక సరే మరి ఇస్తే ఇస్తుంది ఏమో రాదు మరి.
రోజు తిరుగుతున్నా, వారం రోజులు తిరుగుతున్నా, ఇంతవరకు కళ్ళు కంటికి అవపడతలేదు. పైసలు తీసుకుపోయినా తీసుకుపోయినా లెక్క ఆ రోజే మళ్ళీ అవపడతలేదు. ఇదేనా అయ్యా పద్ధతి?
నువ్వు ఎప్పుడు తిరిగిపోయినావో నాకేమెరక, నువ్వు ఎప్పుడు కలిసినావని నాకన్నా ఎప్పుడు అని చెప్పినావు? కలిసిన రోజు తిరిగిపోయినా అని చెప్తున్నావు, ఎప్పుడు తిరిగిపోతున్నావు ఏమో. ఆమెకు ఒక్క పని బోని సామాను పోతుంది.
ఇంటికి వస్తే ఉంటే లేదు, ఇంటికి అస్సలు వచ్చినా ఉండలేదు, ఎప్పుడు ఉండలేదు.
మరి సామాను గిట్ట పోయిందేమో బోడిగిరికి.
ఏం సామాను పోయిందో ఏమో, వారం రోజులు తిరుగుతుంది పోతుందా?
సరే నేను అడుగుతుంది మరి ఎందుకు తీసుకుంది, ఏమిటి తీసుకుందో మరి ఇట్లా వదిలే కలిసింది చెప్పింది, ఏం సంగతి అని అడుగుతుంది.
నేను వస్తా బా, నేను కూడా వస్తా బా, అడుగుదాంపా.
రా మరి ఏం చేసిందో
వారం రోజులు తిప్పి తిప్పి ఆశ వస్తుంది నాకు.
నాకనే చెప్పవమ్మ నువ్వు.
నీకే చెప్పుడంటే ఏందయ్యా? చెప్పడంటే మా మామ కాదా?
తీరా టైం అంతా అయిపోయినాక ఇప్పుడు అడుగుతావు.
మొగలు కాక ఎందుకు పోనీ అని ఊకున్నా తప్ప.
వాళ్ళు తప్పిన అలా
ఏందయ్యా పెద్ద వెళ్ళి పెట్టుకుంటూ వస్తుంది ఇద్దరు రోజునే మాది
లొల్లి లొల్లి పైనానికి వచ్చిందటగా.
ఆడుకొచ్చింది.
మరి రోజు తిరిగిపోతున్నాడ, ఇంటి చుట్టూ కాదు ఆటి చుట్టూ తిరిగిపోతున్నాడ, కానీ ఇంట్లో అడుగుతుందట, అవి పర్లేదు అంటుంది.
మరి నీ కోడలు కూడా నువ్వు అవపడుతున్నావా? నీ కోడలు అవపడుతున్నావా?
వచ్చి ఎక్కడ
ఏమి
వారం రోజులు అవుతుంది వచ్చి పైన అడుకొచ్చుకొని ఇంతవరకు ఇయ్యదా?
కాద అయ్యో అయితే కావచ్చు కానీ అయితే కావచ్చు కానీ ఆయనగా కాదు మంగ, ఇచ్చే తప్ప తీసుకునేది తప్పది.
ఇంట్లో కూడా అవపడతలేదు, ఎప్పుడు వచ్చినా ఉండలేదు ఇంటికాడ.
ఆయన రాక పోయి లొల్లి పెడతావా? ఇంకా పోరడు వస్తుంటే ఆయన పట్టుకొని అడుగుతున్నావు ఏందమ్మా, ఎపోవునా
మా ఆయన కూడా పైసలు మరి ఇవంటే ఇంట్లోకి సామాన్ లేదు, ఏదో లేదు లేదంటే ఇవంటే పైసలు ఇవంటే లేదు, ఇంట్లో ఉండేగా నా పైసలు ఉండేగా ఏం చేసినావు తెచ్చుకోపో అంటుండు. మరి
ఆయన అంటున్నాను ఇప్పుడు.
మరి అంటుండు మరి నీ వారం రోజులు నుంచి తెచ్చుకొని ఇయ్యదా పైసలు? నువ్వు నువ్వు ఉంటావు ఇంట్లో, ఆమె ఉండదు ఇంట్లో, ఇద్దరు ఉంటారు, అత్త కూడా ఉండరా?
అయ్యో వచ్చి ఎక్కడ నన్ను పోతున్నావమ్మా?
మరి మా ఎక్కడ ఎగలేక చెప్పిన ఆయనకు అడిగినా
అదే కాదు, వస్తివి పోతివి వస్తివి పోతివి, మరి ఆయన తోలు కలిసి ఆయన అడగబట్టి
ఎన్ని రోజులు ఊరుకుంటారా?
మరి రాదు.
పాండు ఇక తెచ్చుకుంది అయిపోయింది. నువ్వు లొల్లి పెట్టకు, ఇంట్లో పోయి ఏమనకు. ఆ పైసలు ఏందో ఇప్పిపో, లొల్లి ఎందుకు?
ఇస్తా అప్పుడు తీసుకున్నప్పుడు మరి చెప్పాలని చెప్పలే వద్దా?
నేనే పంపిస్తే నన్ను అడిగితే నా పింఛన్ పైసలు ఉన్నాయి అత్త, మరి నా తాను లేవు బిడ్డ, మరి నీ తాను లేవా ఆయన తాను లేవా, నేను ఎట్లా తేవాలంటే నేనే ఇక మంగక తాను ఉన్నాయో అడకరా పో బిడ్డ అంత కానీ నువ్వు లొల్లి పెట్టకు, ఏందో అడుగుపో.
అయితే నీ చెవులు కలిసిన అది ఈ సంగతి నాకేమరక వారంలోంచి ఆమె రోజుకి నేను కూర్చుంటే వస్తుంది, ఇట్లా చూస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది చూస్తుంది వెళ్ళిపోతుంది, నన్ను అడుగుతలేదు.
ఇక మరి నన్ను అడిగితే నేను చెప్పిన బిడ్డ, మరి అడుగుతుంది అంటే మొగోని ఏమని అడుగుతుంది?
ఈ ఇప్పుడు అట్లా పోతూనే కలిసి అడిగింది.
మరి అడిగింది అది ఇచ్చేది అడగరా బిడ్డ.
మరి ఆ ముక్క చెప్పాలా వద్దా? నాకెవరికి సంగతి ఏమో శిరసు చూస్తుంది అని నేను అనుకున్నా.
మరి నీ సంగతి అయితే కానీ ఇక కోడలతో పెట్టుకోకు, నిమ్మలంగా అడిగిపో. ఏమంటుంది ఆమె?
ఏం అడగాలి ఉండే ఖర్చు పెట్టుకున్నాక ఇప్పుడు ఈ రాదు మరి అంటది.
అది తిన్నదా తాగిందా? మన ఇంట్లో సంసారంగా పెట్టిందిగా, ఎత్తుకపోయినట్టు మాట్లాడతావు.
ఉన్నావా?
ఏంది
ఏంది భయానికి వచ్చినావంట నాకు చెప్పినావు?
అక్క? దా, ఎప్పుడు వచ్చినా కూసో కూసో అక్క, కూసో కూసో.
ఏం కూకుడు చెల్లె, ఆరు రోజులు వచ్చింది పత్తా ఎప్పుడు కనపడుతున్నావా ఇంట్లో? మొత్తమే పడతలేవు, ఎప్పుడు వచ్చినప్పుడు ఇంటికి ఉంటలేవు. వారం రోజులు తెచ్చిస్తాను నువ్వు. అయిపోయిందా? వారం అయిపోయిందా? ఇంతవరకు ఇచ్చేది లేదా?
ఈ అక్క ఇస్తాక రెండు రోజులు వెనక ముందు ఇయ్యనా అక్క గట్ల చేస్తున్నావు? ఇస్తాక వారం అంటే వారమేనా, రెండు రోజులు వెనక ముందు అవుతుంది.
ఏం ఇంకా ముందు అయితే చెల్లె తీసుకుంటా అప్పుడు తెలియదా? వారం రోజులకే తెచ్చిస్తారు తెలియదు అప్పుడు?
కాదు నువ్వు ఇట్లా ఆయుడు అనుకొచ్చి నువ్వు ఎవరు ఇజ్జత్ చేయనీకే?
ఎవరు ఇజ్జత్ తీస్తుందని మాట్లాడుతున్నావు? నిన్ను నేను పైసలు అడిగితే ఇచ్చినవా? ఇంట్లో సామాన్ ఎట్లా ఎట్లా తేవాలే మరి, ఎట్లా వెళ్తుంది? ఏం తింటున్నావు రోజు వండి పెడితే మరి?
అట్లనా మంగమ్మ దగ్గర పదవానికి వచ్చే ఇది నడిపిస్తున్నావు. మరి ఈ సంగతి నాకేమనుక ఏదో నువ్వేదో చేస్తున్నావు అని చెప్పి నేను గొప్పగా అనుకున్నా. నాకు తెలియదు సంగతి, ఇవాళ తెలిసింది. ఎవరు ఆమె అడుకొచ్చినవని ఇది జరుగుతున్నావు సంసారం అని. అట్లనా? ఈ ముక్క నాకు ముందు చెప్తే నేను కూడా జమ చేసి పెడుతుంది.
మీ ఇద్దరు వాళ్ళు ఏమైనా చేయరు కానీ ఈ తమాషా చేయకూడదు. నా పైసలు నాకు పడేరయ్యా. ఈ భారతమ్మ ఇయ్యరా పైసలు మాత్రం ఇయ్యి నాకు. ఏమన్నా మీ ఇద్దరు ఏమైనా చేసుకోరు కానీ నాకు పైసలు ఇచ్చారు.
చూసినావా ఏమంటుంది నాయన వాడే ఏమంటుంది? ఎన్ని లక్షలు తెచ్చినావు, ఎన్ని వేలు తెచ్చినావు, ఐదు వేల రూపాయల కోసం నాకు నాకు వాడేమంటుంది. ఎట్లా అని తెచ్చినావు, ఏమిటి తెచ్చినావు, ఏం చేసినావు ఏమనంటే అన్ని దండగా పెట్టినా.
సరే కానీ తెచ్చి పెడితే మంచిగా తిన్నావు కమ్మతీయ కానీ తీసుకురా పో మరి ఇద్దాం. నువ్వు ఇస్తే నాకెందుకు ఈ బాధ, పో అడుకోచుడు.
తేపో ఇద్దాని తేపో ఇద్దానంటే నాకు చెప్పి తెచ్చినావా? తేపో అంటారు. నేను ఇస్తాప్పుడు ఇస్తాను కానీ నువ్వు తేకముందుకే నువ్వు ఇది చేయబడుతుంది. ఇంకా నేను తెచ్చాను తేకెందుకు?
ఏం చేస్తారో ఏమో కానీ నా పైసలు మాత్రం ఇచ్చేయరా.
లే
ఇయ్యయ్యా పైసలు మాత్రం ఇయ్యరు.
ఏమైందమ్మా పెద్ద లొల్లి పెడుతురు ఇంట్లో? ఎప్పుడు సప్పుడే మా ఇంట్లో అయితే. ఏం సంగతి?
ఏం సంగతి ఏంది? ఇప్పుడు ఇస్తే ఈ నాకు అవసరం కానీ పాల మీద కూర్చుని చచ్చిపోయి ఇద్దరు కలిసి తెస్తుంది అయిపోయాయి. ఇప్పుడు ఏమంటుంది?
మరి ఆమె తిన్నదా నేను తిన్ననా? ఇంత సంసారానికే పెట్టింది కదా బిడ్డ.
ఏమంటుంది మరి చెప్పాలని చెప్పాలా వద్దా?
అయ్యో చెప్పాలంటే మరి
నేనేదో నోటి మీద నోటి ఇడిపిస్తుంటే నోటి మీద నోటి ఇడిపిస్తుంటే ఎక్కడి బాగానే ఉంది అనుకున్నాను. నాకెవరికి ఈ సంగతి ఇప్పుడు తెలిసింది.
ఈ సంగతి అంటే కాదు తిన్నదా?
ఏదో ఉన్నాయిగా నేను అనుకున్నా, నాకెవరికి సంగతి?
నువ్వు ఇచ్చిన కట్టాలా అని
ఓ వదిలే, ఇక నువ్వు అలా కూడా ఏదో అయింది అయిపోయింది వదిలే. ఏ బాధపడి ఈ రెండు రోజులు ఇస్తా పో నీ పైన నీకు. ఇక అలా తెరువుకు నువ్వు మళ్ళీ ఇవ్వద్దు. నాకు తెలియకుండా రూపాయి ఇస్తే మాత్రం బాగుండదు. నేను ఇప్పుడే చెప్తున్నా. ఈమె సంగతి చెప్తా, మళ్ళీ అనుకొస్తే ఈమె సంగతి చెప్తా.
నువ్వు సక్కరంగా ఇచ్చిన
అయితే పోయి కానీ పైసలు ఇర్రి లొల్లి పెట్టుకోకుర్రు.
ఇస్తా, నీ బాగాలేకి ఇస్తా, ఇస్తుంది.
ఆయన నాకు పైసలు నాకు ఇచ్చేసి పొందే అవుతుంది. ఓకే.
మళ్ళా ఇస్తుంది నా జిల్లకుడి తెచ్చుకొచ్చి తీసుకొని అడుకొచ్చి అప్పుడు చెప్తా మీ ఇద్దరు సంగతి.
నువ్వు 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 మంచిగా ఇస్తే ఆమె ఎందుకు అనుకోతా, నేను ఎందుకు అనుకోతా అయ్యా?
నాకేమైకా
మీరిద్దరు మా ఇంట్లో అనుకోని సంసారం చేస్తారు కానీ మా మంచితనం అనుకొచ్చి పంచాయతీ పెట్టుకుంటారు.
మరి తెచ్చినప్పుడు నాకు చెవులు వెళ్ళినా వద్దా?
ఇంకా చెవులేయాలంటే ఇస్తాడేమో, నన్ను తెచ్చేస్తాడేమో అనుకుంటారు. ఆమె ఇంతలో ఇంతలో వచ్చి అడుగుతుంది, ఆమె అనుకోలేదు పో.
మరి చెప్పొద్దా?
చెప్పేది ఉండే, చెప్పేది చెప్పలేదు అని తప్పు.
చెప్పలే మరి నాకేమరిక మరి
మన ఆవిడకి వచ్చి నిన్న అడుగుతాను, ఆమెకే మెరక దమ్మ దమ్మ.
అట్లా ఫస్ట్ మీరు కనుక్కోవాలి. నేను పోతున్నా, ఆమెకి ఇస్తా అని చెప్పినా ఆమెకి ఎట్లా ఇస్తా కానీ ఇక మళ్ళీ అది చేయకూడదు.
సరే సరే పో.